నమస్తే, welcome to V News Telangana. Aleru Congress party కార్యాలయంలో ఆలేరు అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మంగకిరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన assembly youth Congress executive meeting ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యూత్ కాంగ్రెస్ జిల్లా ఇన్ఛార్జ్లో చంద్రిక, కో ఇన్ఛార్జ్ యశ్వంత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల వద్దకు తీసుకెళ్లే విధంగా యూత్ కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గూడూరు నిఖిల్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు మంగ ప్రవీణ్, జిల్లా జనరల్ సెక్రటరీ ఆమోద్ రెడ్డి, జిల్లా జనరల్ సెక్రటరీ రమేష్, వరుణ్ గౌడ్, ఉట్కూరు సురేష్ గౌడ్, శ్రీశైలం యాదేశ్, అసెంబ్లీ అధ్యక్షులు బుగ్గ మహేష్, భూమల్ల మహేష్, ఆలేరు మండల అధ్యక్షులు బండపల్లి మహేష్, ఉపాధ్యక్షులు అందే అఖిల్, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి విచ్చేసిన ఇక్కడ లోకల్లో ఉన్న మన మండల అధ్యక్షులు కానీ, కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీకి అసెంబ్లీ ప్రెసిడెంట్లు, అలాగే మన మండల సెక్రటర్లు, అలాగే మన డిస్టిక్ ఇన్ఛార్జ్ చంద్రికక్క గారు, కో ఇన్ఛార్జ్ యశ్వంత్ అన్న గారు, డిస్టిక్ ప్రెసిడెంట్ మంగ ప్రవీణ్ గారు, వీళ్ళందరూ వచ్చారు. ఇవాళ అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మనము గవర్నమెంట్ మనకు పథకాలు ఇస్తుంది. ఆ పథకాలని ఎట్లా అమలు చేయాలనేది మనకు గవర్నమెంట్ చూసుకుంటుంది. కానీ మనం దాన్ని ఎట్లా ప్రచారం చేయాలనేది అది మన యూత్ కాంగ్రెస్ బాధ్యత. అలాగే మనం ఇప్పుడు వచ్చే రాజీవ్ యువ వికాస్ కానీ అది మన యువకులకే ఓన్లీ మన యూత్ కాంగ్రెస్, అలాగే ఏ పార్టీ అని కాదు, మన యూత్ కాంగ్రెస్ వాళ్ళు దానికి ముందే మన యూత్ కాంగ్రెస్ వాళ్ళు అప్లై చేసుకున్నారు, వాళ్ళకే వచ్చేలాగా మనం చూద్దాం. ఎమ్మెల్యే గారితో ఇట్లా మాట్లాడినాం మొన్న, మాట్లాడితే పక్కా అది మీ యువకులకే వస్తుంది యూత్ కాంగ్రెస్. కానీ ఇప్పుడు ఎలా అయినా ఏ పార్టీ అయినా సరే యూత్లకే మెయిన్ ప్రాధాన్యత ఇస్తారు. దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం యూత్కే ఇస్తారు అదనేది ఎమ్మెల్యే గారు అన్నారు. ఇప్పుడు ఓట్ చోరీ అని అని ఒక న్యూస్ వచ్చింది. ఓట్ చోరీ అనేది చెప్పి మన రాహుల్ గాంధీ గారు ఇప్పుడు మొన్న రీసెంట్గా ఓటర్ లిస్ట్ తీసుకొని ఒక ఇంటి పైన మినిమం ఎనభై ఓట్లు ఉన్నాయి. ఎనభై ఓట్లు ఎట్లా వస్తాయి ఒక ఇంటి పైన? వాళ్ళు దొంగతనంగా వచ్చారు రాజకీయాలలోకి, దొంగతనంగా సెంట్రల్లో అధికారంకి వచ్చారు, దొంగ ఓట్లు సృష్టించి ఒక ఒక నియోజకవర్గానికి నలభై వేల ఏడు వందల ఓట్లు దొంగ ఓట్లు వచ్చినాయంటే అట్లా నియోజకవర్గంలోనే అట్లా వచ్చినాయంటే అంటే అట్లా ఎన్ని పార్లమెంట్లలో అట్లా ఎన్ని తప్పులు చేసారో ఎవరికి తెలియదు. అలా వచ్చిన అసలు వాళ్ళు అసలు ఓటమి, వాళ్ళది ఓటమి, అసలు గెలుపు అనేది కాదు. సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ మోడీ గారు కానీ ఎవరైనా కానీ అసలు రెండోసారి ఇప్పుడు మూడోసారి ప్రెసిడెంట్గా అమ్మనండి, అసలు ఒక్కరికి ఇట్లా ఓటు వేయడానికి సిద్ధంగా లేరు. వాళ్ళేమో ముస్లిం వద్దంటారు, మళ్ళీ బీఆర్ పోతేనేమో ముస్లిం తోటి రాజకీయాలు చేస్తారు. వాళ్ళు ఆడ పోటీ చేస్తే అసదుద్దీన్ ఓవైసీ బీఆర్ ఎందుకు పోయి పోటీ చేస్తాడు? ఇది అమిత్ షా స్ట్రాటజీ. ఆయన ఇప్పుడు అక్కడ అక్కడున్న ప్రతి ఒక్క మన ఎంపీలు కానీ మూడు వేల ఓట్లు రెండు వేల ఓట్లతో ఓడిపోయారు బీహార్లో బీహార్లో అక్కడ మొత్తం. ఎందుకు? వాళ్ళు అవసరానికి మనం వాడుకుంటున్నారు. అక్కడ ముస్లిం ఓట్లు కాంగ్రెస్కి పడతాయని చెప్పి అక్కడ ముస్లిం ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అసదుద్దీన్ ఓవైసీని పోయి అక్కడ పోటీ చేపిస్తారు. మరి అదే అవసరానికి వాళ్ళ అవసరానికి వాళ్ళు వాడుకుంటున్నారు. మళ్ళీ ఈ లోకల్లో వచ్చేసరికి బీజేపీ నాయకులు వీళ్ళందరినీ హిందూ అది అని చెప్పి ఇది ఒక రెచ్చగొడుతున్నారు. ఇది తప్పు అసలు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారి ఏదైతే ప్రవేశపెడుతున్నామో సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క పథకాన్ని కూడా గడప గడపకు ప్రతి బూత్కి తీసుకెళ్లే విధంగా యువజన కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ విధంగా అయితే గతంలో పది సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావడానికి ఏ విధంగా అయితే యువజన కాంగ్రెస్ కార్యకర్తలు ఎంత కృషి చేసిరో, ఏ విధంగా పనిచేసిరో, అదేవిధంగా కూడా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక కూడా కార్యక్రమంలో అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా దేశంలో జరుగుతున్నటువంటి మీరందరూ చూస్తున్నారు, ఇవాళ బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉండుకుంటా ఇలా ఇలా గత రాష్ట్ర రాష్ట్రాలలో ఎన్నికలు జరిగినటువంటి విషయాల్లో చూస్తే హర్యానా విషయంలో కానీ, మహారాష్ట్ర విషయంలో కానీ, కర్ణాటక సెంట్రల్ విషయంలో కానీ ఒక్కొక్క బూతుల్లో ఒక్కొక్క ఇంటి నెంబర్ మీద ఎనభై ఓట్లు, ఒక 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 ఇంటి నెంబర్లో ముప్పై ఐదు ఓట్లు, ఈ విధంగా ఈ విధంగా చూసినట్లయితే మన ప్రియతమ నాయకులు లోక్సభ అపోజిషన్ లీడర్ శ్రీ రాహుల్ గాంధీ గారు వారి యొక్క వీడియో ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా అయితే దేశంలో ఎలక్షన్ కమిషన్ ఎంత అంటే ఎంత స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ, ఇవాళ ఏ విధంగా మనకు అంటే వాటి గురించి జరిగిన అవకతవకలను తెలియాల్సిన అవసరం ఆ సంస్థకు మన ఈసీకి ఉన్నది. ఈరోజు కూడా ఈసీ ముందుకొచ్చి అవి ఏ ఏ విధంగా ఒక బూత్ నెంబర్లో కానీ ఒక ఇంటి నెంబర్లో కానీ ఎన్ని ఓట్లు ఎలా వచ్చినాయో, ఏ ఒకరి పేరు మీద ఎలా ఉన్నాయో, ఒక జీరో నెంబర్ ఇంటి నెంబర్ మీద ఎన్ని నెంబర్లు ఎలా ఉన్నాయో, ఒకరి ఓటు ఒకరి దగ్గర, ఒకటి మహారాష్ట్రలో, ఒకటి హర్యానాలో, ఒకటి ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా అయితే ఓట్లు ఇక్కడ రాష్ట్రాల రాష్ట్రాల్లో ఒక్కొక్కరి పేరు మీదనే ఇట్లా ఓట్లు ఉన్నాయో, ఇది ఇప్పటికీ ఇలా పార్లమెంట్లో దాదాపుగా ఈ మూడో రోజు కొనసాగుతుంది నిరసన తెలబట్టి మన పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఈ రోజుకి కూడా ఈసీ కమి మన ఎలక్షన్ కమిషన్ కానీ ఈసీ కానీ ఈరోజు బయటికి వచ్చి కూడా ఇది ఈ విధంగా జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది ఇప్పటికి కూడా తెలియజేయకపోవడం, ఈ విధంగా మేము యువజన కాంగ్రెస్ తరఫున దేశవ్యాప్తంగా ఇలా తెలంగాణ వ్యాప్తంగా కూడా నిరసనలు తెలియజేస్తామని చెప్పి ఈరోజు మేము ముక్త కంఠంతో యువజన కాంగ్రెస్ మేము తెలియజేస్తున్నామని చెప్పి మేము నిరసన తెలియజేస్తున్నామని చెప్తున్నాం.